ఈ ఆధునిక యుగంలో ప్రతి మనిషి యొక్క బుర్ర అసలు ఖాళీ ఉండటం లేదు. ఎప్పుడూ నిత్యం ఏదో ఒక చెత్తతో నింపేస్తున్నారు. మనం ఎన్ని శాస్త్రాలు విన్నా, చదివినా, ప్రసంగాలు చూసినా లేదా విన్నా అవి బుర్రకి ఏమాత్రం ఎక్కట్లేదు. బుర్రలో ఒక అంగుళమైనా ఖాళీ ఉంటే కదా అది ఎక్కేది. అసలు ఖాళీ ఉంచట్లేదు కదా మనం. నిత్యం ఏదో ఒక విషయంతో బుర్రని కన్ఫ్యూజ్ చేసేసుకుని ఏ మంచి విషయం కూడా బుర్రలో లేకుండా చేసుకుంటున్నాం. దానివల్ల ఎక్కువ అనర్థాలు వస్తున్నాయి. అందుకని కూడా మనం ఏం చేయాలంటే ఎప్పుడు బుర్రలో అనవసరమైన విషయాలు ఎప్పుడు పెట్టుకోకూడదు. పనికొచ్చే విషయాలు మాత్రమే బుర్రలో ఉంచుకోండి. దానివల్ల మనకి ఎంతో ఉపయోగం.